ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ అధ్యాయము ఏమండి ఐదవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోయుదురు, పిడికెడు పిడికెడు విత్తనములు చేతబట్టుకుని ఏడ్చుచూ పోయి విత్తువాడు సంతోషమను చే సంతోష గానము చేయుచు పనలు మోసుకుందురు అన్నమాట మనం చదువుతున్నాం. ఇక్కడ రెండు రకాల మాటను దావీదు గారు మనకు తెలియజేస్తాడు. ఒకటి, కన్నీళ్లు విడుచుచూ విత్తువారట, సంతోష గానాలతో పంట కోయుదురట. పిడికిడు విత్తనాలు చేతబట్టుకొని పోయి ఏడ్చుచూ విత్తువారట, సంతోష గానము చేయుచు పనలు వేరుకుంటారంట. కోస్తారట, పనలు వేరుకుంటారంట. కన్నీళ్లతో విత్తువారు. మీరు ఆలోచించండి, వాక్యం ఎలా అంటది కదా, నీవు భూమిలో విత్తిన గింజకు తగిన వర్షమును నేను కురిపించెదను అంటాడు ప్రభు కదా. ఇక్కడ దావీదు గారి ఉద్దేశం ఏంటంటే, శ్రమల మధ్యలో నేను సాక్ష్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తున్నాను, కన్నీటితో విత్తుతున్నాను. ఇప్పుడు ఒకరోజు అది ఆనంద గానాలతో ఆ సాక్ష్యానికి తగిన ప్రతిఫలం నేను అనుభవిస్తాను అని దావీదు గారు అంటారు. ఇంకో మాట అంటాడు, ఈరోజు పిడికిడు అనే ఒక్కడినిగా నేను అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తూ ఎవరు చూసినా నన్ను తరుముతున్నారు, బెదిరిస్తున్నారు, ఊళ్ళోకి రానిట్లా, భోజన పదార్థాలు ఇవ్వటలా, మంచినీళ్ళు తాగడానికి కొండల్లో కోనల్లో తిరుగుతున్నాను. ఒకరోజు సంతోషముగా పన వేరుకుంటాను. అంటే ఏంటి? గ్రామాలు గ్రామాలు, పట్టణాలు, పల్లెలు, దేశాలకి మహారాజుగా దేవుడు చేసే రోజు ఉంది అని చెప్తున్నాడు. ఇక్కడ కన్నీటి ప్రార్థన ప్రతిఫలం ఏంటో దావీదు గారిని స్పష్టంగా తెలియజేస్తున్నారు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో కన్నీటి ప్రార్థనకు ప్రతిఫలము పంట, కోత, పనల ఏ చేస్తున్నారు, ఏవి పొందుతున్నారు అంటాడు. కన్నీటితో విత్తుచున్నా సంతోష గానాలతో కోత కోస్తా. పిడికిడి ఒక్కడిగా నేను ఈరోజున్న ఒక్కడి వెయ్యి మందిగా నా దేవుడు చేస్తాడని ఉపవాస కన్నీటితో దేవునిని కృతజ్ఞత పరుసు. నేను ఏ దోషం చేసున్నానో అందుకే ఈ ఒంటరి బతుకు, నా జీవితంలో ఎంత అన్యాయం జరుగునో అందుకే నాకు ఈ అరణ్య బ్రతుకు అని కృతజ్ఞత పశ్చాత్తాపంతో తనను తాను కన్నీరు విడిచి దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నట్లు ఈ వచనాల్లో వాక్యం మనకు కనబడుతుంది. మరి నీ జీవితంలో చేసిన విస్తారమైన అతిక్రమములు ఒప్పుకోకుండానే ఏమండి మేలు కావాలని ఆశపడుతున్నావా? చేసిన తిరుగుబాట్లన్నిటినీ ఒప్పుకోకుండానే దేవుడు ఏదో ఇవ్వలేదు, ఏదో సహాయం చేయలేదని కించపడుతూ దిగులు పడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అంటున్నారు, దావీదు తన నోటి నుంచి ప్రభు సెలవిస్తున్న మాట, నీలో కృతజ్ఞత ఏది? నీలో పశ్చాత్తాపపు గుణమేది? చేసిన దాన్ని ఏమండి చేసిన దానికే పోగొట్టుకోలే అన్న ఒక తాపత్రం ఏది? ఆశపడుతున్నాం మంచిదే, ముందున్నదంతా ఎట్టబోవాలి, దాని అంతా ఎవరు శుభ్రం చేయాలి? యేసు రక్తంతో, నా రక్తంతో నేను కడగొద్దా అని ప్రభు అంటున్నారు. మరి నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల మధ్యలో నువ్వు ఆ పొరపాట్లు చేయాల్సి వచ్చిందో మనుషుల ముందర ఒప్పుకోకండి, అది ఎంతవరకు న్యాయం కాదు. చాలామంది మనుషుల ముందర ఒప్పుకొని పశ్చాత్తాపడతా ఉంటారు. ఎందుకంటే మనుషులైతే వింటారనే, జాలి చూపిస్తారనే. మనుషులు జాలి చూపిస్తే నీకేం వస్తుంది ప్రియులారా? మనుషులు ఏదన్నా చేయనుద్దేశిస్తే నీకేం పెద్ద గొప్పతనం ఏం కాదు. దేవుడు నీ యందు జాలిపడాలి, దేవుడు నీ యందు ఆనందించాలి, దేవుడే నిన్ను బట్టి సంతోషించేలా నీ గుణగణ ప్రవర్తన మారాలి. దావీదు గారు అంటున్నారు, అయ్యా కన్నీళ్లతో నేనున్నాను, సంతోషం అనే రోజు నాకు ఇస్తావు. ఒంటరి అని పిడికిడి విత్తనాలతో నేనున్నాను, రేపు విస్తారమైన పనులు వేరుకునే భాగ్యాన్ని ఇస్తావు అంటున్నాడు. మరి నీ జీవితంలో ఒంటరివో, ఇద్దరువో, ముగ్గురువో, నీ ఆత్మీయ ప్రయాణంలో ప్రభు తోడై ఉండి విస్తారమైన క్షేమాభివృద్ధితో పాటు సంఘ ఐక్యతలు నువ్వు వెళ్ళే ప్రాంతాన్ని దీవెనకరంగా చేసి దేవుడు నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించి ఒక్కడి వెయ్యి మంది అన్నట్లుగా కన్నీటితో విత్తువాడు సంతోషమును కోత కోస్తాడు, పిడికిడి విత్తువాడు విస్తారమైన పనులు ఏరుకుంటాడని మాట్లాడారు. నీ ప్రవర్తనకు ప్రతిఫలము దయచేస్తానన్న దేవుడా, కృపచూపి దీవించమని, ఇశ్రాయేలు దేవుడివై మీరు మహిమ పొందమని పునరుద్ధానుడైన యేసయ్య నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.